అన్ఫార్చునేట్లీ మళ్ళీ ఆడవాళ్ళు ఏ బట్టలు వేసుకుంటే గౌరవింపబడతారు అనే డిస్కషన్ మొదలైంది. చాలా మందికి ఒక బిలీఫ్ ఉంది, ఇండియన్ ఉమెన్ని శారీ వల్ల ప్రపంచం అంతా గౌరవిస్తుంది అని. ఇది రియాలిటీ కాదు, ఇది ఎక్స్పోజర్ లేకుండా పుట్టిన ఒక ఫ్యాంటసీ. వెస్ట్రన్ కంట్రీస్లో శారీ అంటే క్యూరియాసిటీ ఉండొచ్చు, because sari is different. కానీ రెస్పెక్ట్ డ్రెస్ బేస్డ్గా ఉండదు. వెస్ట్రన్ సొసైటీస్లో ఉమెన్కి respect, confidence, how a woman carries herself and her role in society మీద డిపెండ్ అవుతుంది. శారీలో ఉన్న, జీన్స్లో ఉన్న లో ఉన్న ఒకే రెస్పెక్ట్ ఉంటుంది. డ్రెస్ వల్ల ఉమెన్ వాల్యూ తగ్గదు. ఎక్కడో ఒక వెస్ట్రన్ ఉమెన్ ఇండియన్ శారీ కట్టుకుంటే ఆ ఫోటోని వైరల్ చేసి వెస్ట్రన్ వరల్డ్ అంతా శారీ వేసుకోవాలని ఇష్టపడుతోంది అని ప్రచారం చేస్తున్నారు. మనకి జనరేషన్స్ నుంచి కండిషనింగ్ జరిగింది, ట్రెడిషన్ అంటే క్వశ్చన్ చేయకూడదు అని. నిజానికి చీరకట్లో కూడా నడుం కనిపిస్తుంది, పని అది మనకి తప్పు అనిపించదు, because we are conditioned that way. ఇండియాలో ఉన్నప్పుడు సో కాల్డ్ పద్ధతి అయిన డ్రెస్ వేసుకున్నప్పుడే పబ్లిక్ ప్లేసెస్లో నేను కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేశాను. కానీ యూఎస్లో ఫార్టీ స్టేట్స్ వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకుని సింగిల్గా ట్రావెల్ చేశాను. న్యూయార్క్లో సబ్వే లాంటి రష్ ప్లేసెస్లో కూడా ఒక్క బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు. సో ఇప్పుడు చెప్పండి, మారాల్సింది అమ్మాయిల బట్టలా లేక మీ మైండ్ సెటా? ప్రాబ్లం వచ్చినప్పుడు ఎప్పుడు ఆడవాళ్ళు ఎలా మారాలి అని అడుగుతాం, కానీ మగవాళ్ళు ఏం మారాలని అడగం. అందుకే ప్రపంచం అంతా చీరకట్టుకు నమస్కరిస్తుంది అనే ఫ్యాంటసీ నుంచి బయటకి రండి. డెవలప్డ్ కంట్రీస్లో ఉమెన్ ఎంత స్వేచ్ఛగా ఉందో ఆ ఫ్రీడమ్ ఇండియన్ ఉమెన్కి కూడా రావాలి. Thank you.